హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీని నీచు స్మెల్ లేకుండా బ్యాచిలర్స్ కానీ లేదా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కానీ నేను చెప్పినట్టు ఫాలో అయ్యి చేశారంటేను పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ 1 కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. నేను ఇక్కడ స్కిన్లెస్ చికెన్ని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే స్కిన్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్టు, అర టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసి వేసుకోవాలి. లెమన్ని వేసుకోవడం వల్ల చికెన్ ముక్కలు అనేది గట్టిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మసాలాలంతా ఈ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలాని ఈ చికెన్ ముక్కలకి పట్టించుకొని ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకోవాలి. ఈ చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. అలాగే మ్యారినేట్ చేసుకునేటప్పుడు చికెన్ని ఎలా అంటే అలా కలిపేయొద్దు, ఉడికేటప్పుడు చిదిరైపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్కని తుంచి వేసుకొని ఇందులోనే అర టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ తరుగు, 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించాను కదండి, ఆ సైజులో ఉన్న టమోటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేపుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి చేంజ్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవద్దండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ టమోటా ముక్కలు అనేది ఆప్షనల్ అండి. టమోటాలు వేసుకుంటే గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుంది, దానికోసమే టమోటాలు వేసాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ కూడా చేసేయచ్చండి. ఈ టమోటాలు కూడా మెత్తగా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా టమోటాలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ని వేసుకొని ఈ చికెన్ని ఈ మసాలాకి పట్టేలాగా నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా కలుపుకోవాలి. అలాగే మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చికెన్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చికెన్ ఉడికేటప్పుడు అందులో నుండి నీరు ఊరుతుందండి. చికెన్ ఉడకడానికి ఆ నీరు సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత తీసుకుంటూ ఈ చికెన్ ముక్కల్ని ఉడికించుకోవాలి. అలాగే ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలండి ఈ చికెన్ని. ఇప్పుడు ఇందులో మరో టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను కారం పొడి, 1 టేబుల్ స్పూను మిరియాల పొడి, 1 టేబుల్ స్పూను ధనియాల పొడిని వేసుకొని ఈ మసాలాలంతా బాగా కలుపుకోవాలి. చూడండి, మరీ చికెన్ని ఎలా అంటే అలా కలిపేశారంటే చికెన్ ముక్కలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చికెన్ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, నాకు ఈ కర్రీ మొత్తం అవ్వడానికి ఒక 20 నిమిషాలు టైం పట్టిందండి. ఇప్పుడు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కర్రీ కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి. చూడండి, కర్రీ అనేది కాస్త చిక్కబడింది కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతిని చేతిలో క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కస్తూరి మేతిని వేసుకోవడం వల్ల చికెన్ కర్రీకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ చికెన్ మీద ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చికెన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇది వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుందండి. అలాగే బగారా రైస్లో కానీ చపాతీస్లో కానీ ఈ chickencurry చాలా బాగుంటుంది. చూసారు కదా, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. మరి.